అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సొంత ఇల్లు నిర్మించుకునే వారికి భారం తగ్గించే ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా మంత్రివర్గం కీలక మార్పులకు ఆమోదం తెలిపింది. భవన నిర్మాణాల నిబంధనల్లో మరిన్ని సడలింపులకు నిర్ణయం తీసుకున్నారు. కేవలం ఒక్క రూపాయి ఫీజుతో యాభై చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మించే భవనాలకు అనుమతి ఇవ్వాలని నిర్ణయించారు. మూడు మీటర్ల ఎత్తు దాటిన భవనాలకు ఒకటి పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో బాల్కనీలు నిర్మించుకునేందుకు అనుమతి ఇచ్చారు. ఇక తొమ్మిది మీటర్ల వెడల్పు ఉన్న రోడ్లలో కూడా రెడ్ కేటగిరీ మినహా ఇతర పరిశ్రమలకు అనుమతి ఇస్తారు. చిన్న చిన్న ప్లాట్లలో ఉమ్మడిగా ఉండే చోట కొన్ని సడలింపులు చేశారు. వంద చదరపు మీటర్ల ప్లాటుకు రెండు మీటర్ల వెడల్పు గల అంతర్గత రోడ్డు, వంద చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణం ఉన్న ఫ్లాట్లకు మూడు పాయింట్ ఆరు మీటర్ల వెడల్పు గల అంతర్గత రోడ్డు ఉంటే సరిపోతుంది. ఇక వంద చదరపు మీటర్ల లోపు ప్లాట్లకు ఆల్రౌండ్ సెట్ బ్యాకులు అవసరం లేదు. ఇక మూడు వందల చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో నిర్మించే భవనాలకు సెల్లార్ పార్కింగ్కు అనుమతి ఇస్తారు. ఇక ఇప్పటికే ప్లాను అప్రూవల్ ప్రక్రియను ప్రభుత్వం సులభతరం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణ, ప్రాంత, స్థానిక సంస్థలే అనుమతులు ఇస్తున్నాయి. మూడు వందల చదరపు మీటర్లు మించని నిర్మాణాలకు స్వయంగా యజమానులే ప్లాన్ ధృవీకరించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఆర్కిటెక్ట్లు, ఇంజనీర్లు, టౌన్ ప్లానర్లు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్లు కూడా ఇంటి ప్లాన్ను ధృవీకరించి అప్లోడ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక నివాస భవనాలకు మాత్రమే ప్రభుత్వం ఈ అవకాశం కల్పించింది. ఈ మేరకు పోర్టల్లో ప్లాన్ అప్లోడ్ చేసేందుకు నిబంధనలను సరళాంతరం చేస్తూ ఉత్తర్వులిచ్చింది.